So hi hello. So నేను కనపడగానే మీ అందరికీ తెలుసు నేను దేని గురించి మాట్లాడతాను. <laughs> అలానే మీ అందరూ కూడా నా వీడియోస్ ఏం తెలుసుకోవడానికి చూస్తారో కూడా నాకు తెలుసు. ఏంటంటే శృంగారానికి సంబంధించిన ఎడ్యుకేషన్ గురించి. సో మనకి అబ్రాడ్ కంట్రీస్లో అయితే కనుక ఇది చాలా కామన్ అయిపోయింది. కానీ ఇంకా మన ఇండియాలో ఈ శృంగారానికి సంబంధించిన సెక్స్ ఎడ్యుకేషన్ అనగానే అది ఒక బూతులాగా తప్పులాగా అనుకుంటున్నారు. కానీ దీని గురించి తెలుసుకుంటేనే మన లైఫ్ అనేది ముందుకు సాగుతుంది. ఎందుకంటే మనం పుట్టి పెరిగింది, సో మన జీవన విధానం, మనకి ఆకలి, నిద్ర, దాహం, ఇవన్నీ ఎలా మనలో ఒక కోరికలో, సో సెక్స్ అనేది కూడా అది కూడా ఒక బాడీ నీడ్ అనమాట. సో దాని గురించి తెలుసుకోకపోతే ఎలా చెప్పండి కదా. సో ఈరోజు నేను ఒక టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను, మగవారు శృంగారానికి పనికిరారు అని తెలుసుకోవడం ఎలా. సో నిజమే కదా, ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే అబ్బాయిలు ఉన్నారు కదా, ఒక 100 మంది అబ్బాయిలను మనం తీసుకుంటే సో దాంట్లో ఒక 30% 40% గేస్ కూడా ఉంటున్నారు. గేస్ అంటే ఏంటంటే వాళ్ళ అబ్బాయే, చూడ్డానికి మొత్తం అబ్బాయే, కానీ వాళ్ళకి మామూలుగా సెక్స్ అనేది అమ్మాయితో ఇష్టం ఉండదన్నమాట. మామూలుగా మనకు తెలిసిన థియరీ ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్య ఆకర్షణ కలుగుతుంది, సో వాళ్ళు సెక్స్ అనేది చేసుకుంటారు. కానీ ఇక్కడ అబ్బాయిలు ఎలా అంటే అబ్బాయిలకి అబ్బాయిల మీదే మోజు కలుగుతుంది, అబ్బాయి అబ్బాయితోనే శృంగారంలో పాల్గొనాలని అనుకుంటాడు. వాళ్ళకి అమ్మాయిల మీద ఎటువంటి ఇష్టం కానీ ఏముండదు అనమాట. మరి ఒకవేళ అలాంటి అబ్బాయిలు అంటే ఎవరైతే గేస్ అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళకి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారనుకో, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? లాక్కోలేక పీక్కోలేక అవుతుంది, ఆ అమ్మాయిని ముట్టుకోడు. ఇంకా కొంతమంది గేస్ ఉన్నారు నాకు తెలిసి, వాళ్ళు ఎలా ఉంటారంటే పెళ్ళి చేసుకుంటారు, ఎందుకంటే సమాజంలో మగాళ్ళలాగా ఉండాలి అని, పెళ్ళాంతో కాపురం చేస్తారు, పిల్లలు కూడా పుడతారు. కానీ వాళ్ళ అంతర్గతం, వాళ్ళ ఇంటెన్షన్ ఎట్లుంటుందంటే only they love boys, boys తోటే శృంగారం చేయాలి, బాయ్స్ తోటే ఉండాలి అని ఉంటుంది. అంటే లైక్ మనం సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు చూడండి, మనం ఒకరిని లవ్ చేస్తాం, కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాం, వాళ్ళతో ఉంటాం, కానీ మన మనసంతా బాయ్ ఫ్రెండే ఉంటాడు చూడు, అట్లా అనమాట. సో మరి అలాంటి వాళ్ళని తెలుసుకోవడం ఎలా అంటే కనుక, చూడ్డానికి కండలు తిరిగిన మగవాళ్ళు కూడా ఉంటారు, గేస్ లాగానే ఉంటారు. సమ్ టైమ్స్ వాళ్ళ నడవడిక అంటే ఇటు బిహేవియర్ కావచ్చు, వాళ్ళు నడిచే విధానం కావచ్చు. ఇప్పుడు చూడండి, అమ్మాయిలు ఎలా వాక్ చేస్తారు, అమ్మాయిలు ఎలా అనుకుంటారు, సో ఒక మగాడు ఎలా ఉంటాడు, ఆ విధంగా కొందరు అబ్బాయిలు కూడా ఏంటంటే అమ్మాయిలకి లాగా నడవడం, అమ్మాయిలకి లాగా బిహేవ్ చేయడం, ఒక గర్ల్స్ గర్ల్స్ కలిసి ఎలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఏ పోవే రావే అట్లా అనుకుంటూ, అలా బాయ్స్ కూడా గర్ల్ని కూడా నేను కూడా ఒక గర్ల్, నువ్వు కూడా ఒక గర్ల్ అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. కొంతమంది బాయ్స్ కూడా మనతోటి నేను కూడా అమ్మాయి నువ్వు కూడా అమ్మాయి అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాలి వాళ్ళు గేస్ అని చెప్పేసి. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా ఒక అబ్బాయి అంటే కనుక ఒక అమ్మాయిని చూసినప్పుడు, అమ్మాయి అందచందాలు చూసినప్పుడు వాళ్ళకి ఎరెక్షన్ అనేది వస్తుంది. బట్ కొంతమంది బాయ్స్కి ఎరెక్షన్ అనేది రాదు, వాళ్ళకి మగవాళ్ళని చూసినప్పుడే ఎరెక్షన్ వస్తుంది అనమాట. అలాంటప్పుడు కూడా మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు బాయ్స్ కాదు గేస్, వాళ్ళకి ఇది కాదు అని చెప్పేసి. ఇంకా ఎలా తెలుసుకోవచ్చు అంటే కనుక వాళ్ళ పద్ధతి, అంటే వాళ్ళ బిహేవియర్, అంటే వాళ్ళు ఎక్కువగా అమ్మాయిలు వేసుకునే డ్రెస్సెస్ వేసుకోవడానికి ఇష్టపడతారు. అంటే అమ్మాయిల చున్నీలు వేసుకోవడం, అమ్మాయిల లిప్స్టిక్స్ వేసుకోవడం, అమ్మాయిల జుంకాలు పెట్టుకోవడం, అలానే హెయిర్స్ పెంచుకోవడం. అంటే అబ్బాయిలు కూడా హెయిర్స్ పెంచుకుంటారు, అబ్బాయిలు కూడా హెయిర్స్ పెంచుకుంటారు, పొనీటైల్ వేసుకుంటారు, అది డిఫరెంట్. కానీ కొంతమంది గేస్ ఎట్లా అంటే అమ్మాయిలకి లాగా హెయిర్ పెంచుకోవడం, అమ్మాయిలకి లాగా పసుపు రాసుకోవడము, అంటే అమ్మాయిలు ఏదైతే చేస్తారో అలా చేయడం ఉంటుంది. సో అలాంటివి ఉన్నప్పుడు మాత్రం మీరు కొద్దిగా గుర్తుపెట్టుకోండి ఆ గేస్ ఎవరు.